Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. చూడండి, రక్షింపబడేది ఎవరు ఈరోజు మనం తీసుకోబోయే అంశం. అయితే బైబిల్లో మొత్తం 4 సార్లు వాడు రక్షింపబడును అనే విషయం ఉంటుంది. అయితే మొదటిది యథార్థవంతులు రక్షింపబడతారనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. కింద ఆ లింక్ ఇస్తాను, అది వినండి. రెండవదిగా చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం అందరూ తీసినట్లా చదవండి. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడును మహాగణుడు సర్వోన్నతుడు సర్వాధికారి అత్యంత కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున తండ్రి, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. మీరే ఘనత మహిమ ప్రభావములు పొందమని ఆరోపిస్తూ మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. చూడండి దేవుని ప్రియులారా, దేవుని సువార్త సేవా పనిలో చాలామంది ముందుండి దేవుని పని చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది ఆసక్తి చూపుతూ ఉంటారు. అయితే చాలామంది క్రమం తప్పకుండా ఏమండి, దశమ భాగాల దగ్గర నుంచి, కానుకల దగ్గర నుంచి, ఆ సేవకుడు ఏదైనా చిన్న పని చెబితే ఆ పని పూర్తి చేసి, అసలు ఒక విధంగా చెప్పాలి అని అంటే, ఇల్లు తీసి పందిరేమన్నా, పందిరి తీసి ఇల్లు ఏమన్నా సరే ఆ విధంగా చేయగలిగే సమర్థులు, ఆ విధంగా చేయగలిగే ఆసక్తి గలవారు ఈరోజు మన సేవలో పరిచర్యలో ఈ క్రైస్తవ లోకంలో అనేక మంది ఉన్నారు. అయితే దేవుని ప్రియులారా, కొంతమందికి మాత్రం బాప్తీసం అనేది అవసరమే లేదు అని కొంతమంది అనుకుంటారు. మరికొంతమంది బాప్తీసం ఇప్పుడు అవసరం లేదులే, ఆ బాప్తీసం మనకి ఇప్పుడు వద్దులే, తర్వాత ఎప్పుడైనా తీసుకుందాం. ఎగ్జాంపుల్కి తీసుకుంటే యవనస్తులు చాలామంది ఉన్నారు. ఈ యవనస్తులు ఏమనుకుంటారంటే 10th pass అయితే తీసుకుందామని ఒకడు అంటాడు, లేకపోతే ఇంటర్ పాస్ అయితే, లేకపోతే ఇన్ని మార్కులు వస్తే అప్పుడు తీసుకుందాం, ఎడ్యుకేషన్ అయిపోయి ఒక జాబ్ వస్తే తీసుకుందామని ఇలాగా. లేకపోతే కొత్తగా పెళ్ళి అవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఉంటే వాళ్ళు ఏమనుకుంటారంటే పెళ్ళి అయిన తర్వాత భార్య భర్తలు ఇద్దరం కలిసి తీసుకుందాం అని చాలామంది ఇప్పుడు ఇక్కడ కూడా చాలామంది పెళ్ళి అయిన తర్వాత తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అలా అనుకుని తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే దేవుని ప్రియులారా, వాక్యం ఏం సెలవిస్తుందంటే ఈ మార్కు సువార్త 16:16లో నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును. అయితే నీ నమ్మకం, నీ విశ్వాసం ఏదైతే ఉన్నదో, ఏమండి, బైబిల్కి ఆధారమైన దేవుడే నిజమైన దేవుడని నీవు, ఆయనే నీ సొంత రక్షకుడని నీవు ఎప్పుడైతే నమ్మావో, పాపము నుండి ఏమండి రక్షింపబడి పరలోకానికి ఆయన మాత్రమే తీసుకెళ్ళగలడు, ఇంక ఎవరు లేరు అని నువ్వు ఎప్పుడైతే నువ్వు నమ్మావో, ఎప్పుడైతే విశ్వసించావో, దేవుని ప్రియులారా, ఆ నమ్మకమును బట్టియే అప్పుడే బాప్తీసం. అయితే బైబిల్లో నమ్మిన వెంటనే, విశ్వసించిన వెంటనే, అంగీకరించిన వెంటనే బాప్తిజం పొందారు. వాటిలో అనేక సందర్భాలు ఉన్నాయి. ఒక 3 సందర్భాలు చూద్దాం త్వర త్వరగా చూడండి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనం చూడండి.
కాబట్టి
చూడండి, కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి.
అతని వాక్యము అంగీకరించిన వారు నమ్మి
దేవునికి స్తోత్రం. అసలు యాక్చువల్గా ఈ అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 14వ వచనంలో ఈ పేతురు గారు ప్రసంగాన్ని మొదలు పెడతారు. అయితే 36వ వచనం వచ్చేసరికి, అంటే ఆ అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 36వ వచనం వచ్చేసరికి ఆయన ప్రసంగం ముగుస్తుంది. ముగిసిన తర్వాత అక్కడ 37వ వచనం ఒకసారి మనం చదవండి. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకుని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా. చాలు. చూడండి దేవుని ప్రియులారా, ఈ పేతురు గారి ప్రసంగాన్ని ఎవరైతే విన్నారో, ఆ విన్నవారు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నవారిలో ఏమండి వారి హృదయంలో నొచ్చుకుని ఇప్పుడు మేమేం చేయాలి అని పేతురు గారిని అక్కడ ఉన్న అపోస్తులందరినీ అడిగినప్పుడు ఆ పేతురు గారు ఇచ్చిన సమాధానం ఒకసారి 38వ వచనంలో ఉంటది.
పేతురు, మీరు మారుమనస్సు పొంది
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి.
పాపక్షమాపణ ప్రతివాడు యేసుక్రీస్తు బాప్తిస్మము
చాలు, దేవునికి స్తోత్రం. అప్పుడు పరిశుద్ధాత్మ అనువరము మీరు పొందుదురు అనే వాక్యం ఉంటది. చూడండి దేవుని ప్రియులారా, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి అని ఆయన సెలవిచ్చేశారు. ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ పేతురు గారి ప్రసంగం ముగిసిన వెంటనే, ముగియగానే వీళ్ళు అడిగారు, మేము ఏం చేయాలి ఇప్పుడు అని, హృదయం నొచ్చుకుని. ఇప్పుడు ఈయన చెప్పాల్సిన విషయం వెంటనే చెప్పారు. చెప్పిన తర్వాత వారేం చేశారనేది ఇందాక మీరు 41వ వచనం చదివారు. ఒకసారి మీరు మళ్ళీ చదివితే, కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. దేవునికి స్తోత్రం. ఎంతమంది చేర్చబడ్డారు? 3000 మంది చేర్చబడ్డారు. అక్కడ ఆ పేతురు గారు ప్రసంగం మొదలు పెట్టారు కదా, అంటే ఆ రెండో అధ్యాయంలో కనుక మనం చూస్తే దగ్గర దగ్గర ఒక 15 దేశ భాషలు కలిగిన వారు ఉన్నారు అక్కడ. ఆ పెంతెకోస్తు పండుగ దినమును ఆచరించడానికి 15 దేశ భాషలు కలిగిన వారు అందరూ వచ్చారు. ఏమండి, అది మీకు ఎక్కడ ఉంటుందంటే ఈ రెండవ అధ్యాయము 9 నుంచి 12 వచనాలు చదివితే మీకు అక్కడ 15 దేశాల భాషలు కలిగిన వారంటే ఏ ఏ భాషలు కలిగిన వారు ఉన్నారు అనేది అర్థమవుతుంది. అది మీరు తర్వాత చదువుకోండి. అయితే దేవుని ప్రియులారా, దేశానికి ఒక 1000 మంది వేసుకున్న ఎగ్జాంపుల్కి ఎన్ని వేల మంది అవుతారు? ఈజీగా 15,000 మంది అవుతారు, అంతే కదా. 15,000లో ఇప్పుడు బాప్తీసం పొందిన వారు ఎంతమంది? 41వ వచనంలో 3,000 మంది. అంటే 15లో అది 15,000లో 3,000 తీసేస్తే ఇంకెంతమంది ఉన్నారు? ఎగ్జాంపుల్కి 12,000 మంది ఉన్నారు. మరి 12,000 మందిలో ఎంతమంది అంగీకరించారు వాక్యాన్ని? అంటే అక్కడ ఏమని ఉందంటే ఈ యొక్క 41వ వచనంలో వాక్యమును అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి, ఇంచుమించు 3,000 మంది చేర్చబడ్డారు. అండ్ ఎగ్జాంపుల్ 15,000 మంది ఉంటే మన ఎగ్జాంపుల్కే తీసుకుందాం, 3,000 మంది అంగీకరిస్తే మిగతా వారందరూ అంగీకరించలా. అయితే మనకి ఇది అవసరం లేదు, మనకి అంగీకరించిన వారు మాత్రమే కావాలి. ఏంటంటే అంగీకరించారు, అంగీకరించిన వారందరూ బాప్తిసం పొందారు. దానికి స్తోత్రం. ఇప్పుడు ఈ 3,000 మంది ఎంతమంది అయితే వాక్యాన్ని విశ్వసించారో, ఎవరెవరైతే వాక్యమును అంగీకరించారో, దేవుని ప్రియులారా, ఆలస్యం చేయకుండా మేమేం చేయాలి అని అడిగారు. మీరు ఎలా యేసుక్రీస్తు నామం నిమిత్తం బాప్తిసం పొందిరని పేతురు గారు చెప్పాల్సిన విషయం చెప్పారు. చెప్పిన వాటిని ఇంచుమించు 3,000 మంది వెంటనే బాప్తిసం పొందారు. మరి ఈ రోజున దేవుని ప్రియులారా, మరి ఎంతమంది వాక్యం అంగీకరించి వెంటనే బాప్తిసం పొందుతున్నారు అనేది ఒకసారి మనం ఆలోచనలో పెట్టాలి. ఇది మొదటి సందర్భం. ఆ రెండవ సందర్భం కనుక మనం చూస్తే కనుక అపోస్తుల కార్యములోనే ఉన్నారు కదా, 8వ అధ్యాయము 26 నుంచి యాక్చువల్గా 39 వరకు అదే సందర్భం ఉంటుంది. కాకపోతే ఒకసారి 26, 27 చదివితే మీకు ఎవరెవరు ఉన్నారు అనేది అర్థమవుతుంది.
ప్రభుదూత
ప్రభుదూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును
నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు మార్గం కలిసి
కలిసి కొమ్మని
ఫిలిప్పుతో చెప్పెను.
ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
అతడు వెళ్ళి వెళ్ళెను. అప్పుడు ఐగుప్తీయులు
అప్పుడు ఐథియోపియుల రాణి అయిన కందకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధన నగరమంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చెను. అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుని ఉన్న ప్రవక్త అయిన యెషయా గ్రంథమును చదువుచుండెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ చిన్న సందర్భం, మీరు చదవకండి, నేనే చెప్తాను. ఈ నపుంసకుడు, ఐథియోపియుడైన ఈ నపుంసకుడు రథం మీద యెరూషలేములో ఆరాధించడానికి రథం మీద రావడం జరిగింది. అయితే వెళ్తున్నప్పుడు ఆ రథం మీద ఆ యెషయా గ్రంథాన్ని తీసి చదువుతున్నాడు. ఈ చదువుతుంటే మరి ప్రభు ఆత్మ ఫిలిప్పు గారితో అక్కడికి వెళ్ళు, ఆ మార్గం గుండా వెళ్ళు అని చెప్పినప్పుడు ఆయన వెళ్ళడం జరిగింది. అప్పుడు ఈ నపుంసకుడు చదువుతున్న యెషయా గ్రంథాన్ని నువ్వేమన్నా అయ్యా గ్రహించావా అని ఆ నపుంసకుని అడిగినప్పుడు ఆ నపుంసకుడు ఏమంటాడంటే 31వ వచనం ఒకసారి చదవండి. అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగు గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను.
ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే ఎలాగ గ్రహింపగలను? అతనితో
చాలు. ఈ యొక్క రథం మీద ఫిలిప్పు గారిని ఎక్కించుకున్నాడు. ఈ యొక్క యెషయా గ్రంథంలో ఆ నపుంసకుడు ఏదైతే యెషయా గ్రంథం చదువుతున్నాడో, ఈ యెషయా గ్రంథం చదువుతున్నప్పుడు దాని యొక్క వివరణ, యేసుక్రీస్తు ప్రభు ఎందుకు పుట్టారు, ఆయన ఎలాగా మరి సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టారు, ఏ విధంగా సిలువ మోసారు, ఏ విధంగా ప్రతి ఒక్కరిని రక్షించడానికి పాప క్షమాపణ దయచేయడానికి ఆయన ఏ విధంగా మరణించారు అనే యొక్క క్లుప్తంగా వివరంగా ఆయనకి నపుంసకుడికి వివరణ ఇవ్వడం జరిగింది. జరిగినప్పుడు అది విన్నప్పుడు దేవుని ప్రియులారా, ఈ చెప్పాను కదా 8వ అధ్యాయము 26 నుంచి 49, 40, అదే 39, 40 వచనాల వరకు అంతా ఒకటే. అయితే వారు ఆ మార్గం గుండా వెళ్ళుచుండగానే 36వ వచనం ఒకసారి మీరు చదవండి.
వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్ళన
వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను.
ఒక చోటికి నాకు
దేవునికి స్తోత్రం. వారు ఆ మార్గం మధ్యలో వెళ్ళుచుండగానే ఏమన్నా నీళ్లున్న ఒక చోటను ఆపమని ఆజ్ఞాపించాడు. నాకు బాప్తీసం ఇచ్చుటకు నీకు ఆటంకమేమని ఫిలిప్పు గారికి ప్రశ్న వేశాడు. దేవుని ప్రియులారా, వెంటనే 37వ వచనం మీరు చదివితే కనుక, ఫిలిప్పు నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన యెడల పొందవచ్చునని చెప్పెను. అతడు యేసు క్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చెను. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు నీళ్ళలోనికి దిగిరి, అంతట ఫిలిప్పు అతనికి బాప్తిస్మం ఇచ్చెను. దేవునికి స్తోత్రం. దేవుని ప్రియులారా, వారు మార్గం మధ్యలో వెలుచుండగానే దేవుని గురించి తెలుసుకున్నాడు నపుంసకుడు. బాప్తిసము ఇచ్చడం నాకు ఆటంకం ఏమని అడిగాడు, బాప్తిసం పొందుకున్నాడు. వెంట వెంటనే జరిగింది. ఎప్పుడైతే విశ్వసించాడో, ఎప్పుడైతే నమ్మాడో, ఎప్పుడైతే తన సొంత రక్షకునిగా నపుంసకుడు తీసుకున్నాడో వెంటనే బాప్తిసం పొందాడు. దేవుని ప్రియులారా, ఈ రోజు మరి నీ సంగతి ఏంటి? ఇక్కడ ఉన్నవారు కానీ, ఈ లైవ్ చూస్తున్న వారు కానీ, అసలు నీ సంగతి ఏంటి? ఇప్పుడు నువ్వు ఎప్పుడు సొంత రక్షకునిగా అంగీకరించావు? నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించి కూడా ఇంకా బాప్తిజం పొందకుండా ఉన్నావా? చివరిగా చూడండి, అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 16వ వచనం ఒకసారి తీయండి. అపోస్తుల కార్యములు 22:16 చదవండి.
గనుక నీవు తడువు చేయుట
గనుక నీవు తడువు చేయుట ఎందుకు?
లేచి ఆయన నామమును
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్ము పొంది నీ పాపములను కడిగి వేసుకోమని చెప్పెను.
ప్రార్థన చేసి పాపము.
దేవునికి స్తోత్రం. ఇక్కడ జరుగుతున్న సందర్భం ఏమిటో మీకు తెలుసు. అక్కడ ఎవరెవరు ఉన్నారు అని అంటే అననీయ, సౌలు, ఈ పౌలుగా మారిన ఆయన సౌలు గారు ఉన్నారు అక్కడ. ఈ సౌలు గారు దమస్కు మార్గంలో వెళుతున్నప్పుడు దేవుని వెలుగు చూడటం, ఆయన కళ్ళు 3 రోజులు కనిపించకపోవడం, ప్రార్థన చేయడం, అననీయ గారితో దేవుడు మాట్లాడి మరి ఆ సౌలు గారి దగ్గరికి పంపించినప్పుడు అననీయ గారు అంటున్న ఒక మాట బాగా గుర్తుపెట్టుకోండి దేవుని ప్రియులారా. ఇప్పటి వరకు ఎవరెవరైతే బాప్తిజం పొందలేదో, దేవుని నమ్మి కూడా బాప్తిజం పొందకుండా ఎవరెవరైతే ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. తడవు చేయుట ఎందుకు అంటే ఆలస్యం ఎందుకు చేస్తున్నావు?
నువ్వు లేవు, లేచి ఆయన నామములో, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయి. ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపాలు కడిగి వేసుకో. దేవునికి స్తోత్రం. దేవుని ప్రియులారా, ఈ రోజు మనం అందరం ఇక్కడ ఎవరెవరైతే బాప్తిసం పొందకుండా ఉన్నారో, ఇంకా ఎవరెవరైతే బాప్తిసం పొందాలని ఆలోచన చేస్తున్నారో, ఇంకా టైం తీసుకుంటున్నారో, రేపు తీసుకుంటాను, ఎల్లుండి తీసుకుంటాను, లేకపోతే వచ్చే సంవత్సరం కొత్త సంవత్సరంలో తీసుకుంటాను, పెళ్ళి అయ్యాక తీసుకుంటాను, పుట్టినరోజుకి తీసుకుంటాను అని అప్పుడు ఈ ఆలస్యాలు ఎందుకు? ఏమంటే నీ క్రీస్తును నువ్వు సొంత రక్షకుడుగా ఎప్పుడైతే అంగీకరించావో అప్పుడే నీ బాప్తీసం, అప్పుడే నీలో మారు మనసు రావాలి. మరి మారు మనసు అంటే ఏంటి? ఇంతకీ ఇది ఒక క్లారిఫై చేసి నా మాటలు నేను ముగిస్తాను. దేవుని ప్రియులారా, మారు మనసు అంటే మనం చేసిన పాపములు ఏమైతే ఉన్నాయో, ఇంతకు ముందు చెడు పనులు కానీ గడిచిన దినాల్లో ఈ చెడు పనులను, ఈ పాపములను, ఇవన్నిటినీ కూడా దేవుని దగ్గర ఒప్పుకొని, ఏమండి, వాటిని తిరిగి చేయకుండా ఉండటమే నిజమైన మారు మనసు. ఆ మారు మనసు నీకు ఎప్పుడు కలగాలి అంటే దేవుణ్ణి సొంత రక్షకునిగా ఎప్పుడైతే అంగీకరించావో ఆ క్షణమే నీకు మారు మనసు రావాలి. నువ్వు ఇంకా మారు మనసు రాలేదు అని అంటే అర్థం ఏంటంటే నువ్వు ఇంకా సొంత రక్షకునిగా అంగీకరించలేదనేమో. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం, ఒకసారి ఆలోచింపజేద్దాం, మనల్ని మనం ఆలోచించుకుందాం. దేవుని ప్రియులారా, కాబట్టి మీరందరూ నమ్మండి, దేవుని వాక్యాన్ని విశ్వసించండి. సామెతలు 27:1లో ఒక వచనం ఉంటుంది, ఏంటంటే ఏ దినమున ఏది సంభవించునో అది ఎవరికి తెలియదు. ఏమండి, ఇప్పుడు ఇక్కడ మనం ఎలా కూర్చుని వాక్యం ఆలకిస్తున్నాం ఈ ప్రార్థనలో, బయటికి వెళ్ళిన వెంటనే అసలు ఏమైద్దో కూడా మనకి తెలియదు. ఇప్పుడు ఉన్న ఫలంగా ఏమైద్దో కూడా మనకి తెలియదు. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోండి. దేవుని ప్రియులారా, బాప్తిసం పొందండి. బాప్తిసం పొందలేని వారు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో బాప్తిసం పొంది మీ పాపాలను కడిగి వేసుకుని దేవుని తట్టు తిరిగి మారు మనసు కలిగి ప్రార్థన చేయండి. అట్టి రీతిగా మిమ్మల్ని అందరినీ మరి దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.